ఇచ్చేటప్పుడే ఇది మీ ఇల్లని తీసుకుపోయి ఆ ఇంటి దగ్గరే వాళ్ళు పట్టా ఇచ్చాం. మీకు గుర్తుందా? మీ ఇల్లు దగ్గరే మీ పట్టా కాగితం ఇచ్చాం. కట్టా కాగితం ఒక బుక్లెట్ ఇచ్చారు ఆయన, హక్కు పత్రం ఇచ్చారు. సమయం పడుతుంది, ఎందుకంటే ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి మీ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి ఎవరికైనా మీకు హక్కు సంక్రమిస్తుంది. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ గారు చేశారు. తరతరాలుగా మీరు అమ్మనంత వరకు అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇందాక తాళ్ళ గారు చెప్పారు, ఎవరు కూడా చిన్న చిన్న అవసరాలకి దీన్ని తాకట్టు పెట్టుకోవద్దు, అమ్మేసుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఒకటి ఉంది, ఈ మీకు హక్కు కల్పిస్తే ఎప్పుడైనా మీకు ఇబ్బందులు వస్తే మరి దీన్ని ఒక బ్యాంకులో తాకట్టు పెట్టుకుంటే 10 రూపాయలు వస్తుందని ఒక మంచి ఆలోచన చెప్పారు. అట్టని చిన్న చిన్న విషయాలు తాకట్టు పెట్టుకోవద్దు. ప్రమాదం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు, ఇబ్బంది అయినప్పుడు ఎప్పుడైనా తాకట్టు పెట్టుకునే అధికారం మీకు ఇచ్చినారు కాబట్టి పెట్టుకోవచ్చేమో, కానీ ఉట్టుట్టుగా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ హక్కుని మీకు జగనన్న మీ మనవడు అనవచ్చు, మీ అన్న అనవచ్చు, మీ తమ్ముడు అనవచ్చు, ఆయన మీ ఆడపడుచుకి ఇచ్చిన కానుకది. ఆయన సహసిద్ధం. ఎందుకంటే మీరు గతంలో అనేక సార్లు మోసం చేశారు, మీకే తెలుసు. పొదుపు రుణాలు మాఫీ చేస్తానని ఏ విధంగా మోసం చేశారో తెలుసు, మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో తెలుసు. కాబట్టి మళ్ళీ మోసపోకూడదు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు మహాలక్ష్మణం, ఇంకొక లక్ష్మణం, ఏదో మహిళల్ని మాయ చేయాలి, ఓట్లు చేసుకుని అధికారంలోకి వచ్చి మిమ్మల్ని నట్టేటి ముంచాలని. మరి మీరు ఎవరు కూడా మోసపోవద్దు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెళ్ళ మీద ఆధారపడుతున్నారు. మీ మీద నమ్మకం ఆయనకి. నేను నా అక్క చెల్లెలకి, అవ్వాతాతలకి మంచి చేశాను, ఆ మంచి నన్ను కాపాడుతుందనే ఒక దృఢమైన విశ్వాసంతో ఆయన ఉన్నారు. అందుకే నిన్న మీటింగ్ జరిగిన కూడా ఆయన గొప్పగా చెప్పాడు మీ గురించి. మరి నాకు వీళ్ళు ఎంతమంది ఏకమై వచ్చినా కూడా నేను భయపడను, కారణం భగవంతుడు ఉన్నారు, ఈ అక్క చెల్లెలు ఉన్నారు, ఈ ప్రజలు, పేద ప్రజలంతా నా పక్కన ఉన్నారు, వాళ్ళ అందరున్నంత వరకు నేను భయపడాల్సిన అవసరం లేదని. ఎందుకంటే నా పదవి నా కొరకు కాదు, నా పదవి నా అక్క చెల్లెలకి, అవ్వాతాతలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ పేదలందరికీ మంచి చేసేదానికి నాకు అధికారం కోరుకుంటా ఉన్నాను. ఆ అధికారం మీరు ఇస్తే మీకు అందరికీ మంచి చేస్తారని చెప్పడం జరిగింది. ఎందుకంటే మంచి చేశారు ఆయన, అందుకే ధైర్యం చెప్తున్నాడు. నేను మంచి చేసుంటే, నేను చేసిన మంచి మీకు మీ ఇంట్లో జరిగుంటే, మీ ఆ మంచి మీకు జరిగుంటే నాకు ఆశీర్వదించండి, ఓటేయండి, కానీ లేదంటే అవసరం లేదు. నేను సిద్ధం. మీ చేయలేని వాళ్ళు వేయాలి, సిద్ధం అని చెప్పాలి. నేను సిద్ధం, నేను సిద్ధం.